Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా సి.బెళగల్ మండలం యనగండ్ల గ్రామం జానకి రాముడు గారి సీనియర్స్ విభాగం దిగవలసిన గిత్తలు. ఈ గిత్తలు ఎలా ఉండవో ఒకసారి చూద్దాం మరి. కేటగిరీ ఆడి 3 సంవత్సరాలు అయిందన్న మనది?
2 సంవత్సరాలు అయిపోయింది.
2 సంవత్సరాలు అయిపోయింది. మూడో సంవత్సరం రన్నింగ్ కేటగిరీ ఆడి. ఈ సంవత్సరం దిగుతారా సీనియర్కి, వచ్చే సంవత్సరమా?
వచ్చే సంవత్సరం అనుకో, ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం దిగుతారా? ఈ సంవత్సరం ఎప్పుడు, శివరాత్రి, ఉగాది?
ఉగాది.
ఉగాది పందాలు కానీ శివరాత్రి పందాలు కానీ ఆడతారు సీనియర్స్ విభాగంలో. బ్యాటర్లు వేస్తున్నారా? బ్యాటర్లో వేస్తున్నారు. ఓకే. ఈ యొక్క గిత్తలు నడక ఎలా ఉందో చూద్దాం మరి. ఓ. ఓ, ఓ. బాగా బలం. ఫస్ట్ తాళ్ళు పెట్టండి అన్ని. ఈ యొక్క గిత్త కూడా నడక చూద్దాం. నిదానం, నిదానం పట్టుకో. ఓ, ఓ. ఆగురా. సీనియర్స్ విభాగం దిగవలసిన గిత్తలు. సైజు 61, 62? లోపలికి పోండి ఇంకా.
విడిస్తే చేను వాత చేను అనిపిస్తే మంచికి వస్తుంది ఇంకా.
చేను పోతుందా? నడుచుకుంటే ఒక్కటే. అంటే అప్పుడు బండి కట్టినారా ఏమన్నా? బండి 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 కట్టినారా?
బండి కట్టినా, జడం కట్టినా.
దీన్ని అంటే కేటగిరీ అయిపోయిన తర్వాత.
ఇంకా రాక మంచిది తింటే.